వారు ఉన్నారు. వారు యేసు ప్రభుని వెంబడించేవారుగైనారు, దేవుని బిడ్డలుగా చేయబడినటువంటి వారు ఉన్నారు. ప్రియులరా, ఈ దినాన పేతురును, వారి పాలివారిని, అలాగే జెబెదయి కుమారులను ఎవరు మార్చేస్తున్నారు? యేసు ప్రభుని వెంబడించే వారిలాగా ఎవరు చేసేస్తున్నారు? అక్కడేమైనా మత మార్పిడి జరిగిందా? అక్కడేమైనా బలవంతపు మార్పిడి జరిగినాయా? బలవంతంగా ఎవరైనా వారిని హెరాస్మెంట్ చేసినారంటే లేదు లేదు. వారి జీవితాల్లో దైవ కార్యం జరిగినప్పుడు వారు యేసు ప్రభుని వెంబడించినారు. నేడు కూడా ప్రజలు చేసే పని అదే. వారి జీవితంలో మార్పు వచ్చినప్పుడు, యేసు ద్వారా వారి జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగినప్పుడు వారు తమ జీవితాలని మార్చుకుంటూ ఉన్నటువంటి వారు ఉన్నారు. పునీతులు అవుతున్నారు, అంటే పరిశుద్ధులుగా చేయబడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. పరలోక రాజ్యానికి వారసులు అవుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. మరి ఈ దినాన్ని వాళ్ళని కాదనటానికి మనం